ఈ ఓటర్లు కానీ బయట మ- ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరినీ వాళ్ళ స్థాయి ఏదైనా కానీ మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, మాజీ మంత్రులు ఎవరున్నా కానీ వాళ్ళందరినీ కూడా బయటకు పంపించేయడం జరిగింది.
మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, జగన్మోహన్ రాజు, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తరఫున వంద మంది పైగా రౌడీలు వచ్చి భయంకరంగా మా వాళ్ళు కొట్టి బూతులోంచి లాక్కొని ఇంత దారుణం ఆడు. జగన్మోహన్ రాజు కూడా ఉన్నాడు.
వాళ్ళ స్థాయి ఏదైనా కానీ మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, మాజీ మంత్రులు ఎవరున్నా కానీ వాళ్ళందరినీ కూడా బయటకు పంపించేయడం జరిగింది.
పోలీసు వాళ్ళు డైరెక్ట్ పోలీసు డైరెక్ట్ డోర్ గేటేసి, పోలీసు వాళ్ళు కూడా లాగా కూర్చొని ఎక్కించేసి మనం దారుణం కొట్టి ఈడ్చి ఈడ్చి కొట్టినారు. స్వయాన రాంప్రసాద్ రెడ్డి ఉన్నాడు. స్వయాన రాంప్రసాద్ రెడ్డి ఉన్నాడు.
భయం ఏంటో జగన్మోహన్ రెడ్డి అంటే భయం ఏంటో చూ- తెలుస్తా ఉంది వీళ్ళని చూస్తేనే. కిలోమీటర్లు తరబడి వచ్చినాము. కిలోమీటర్లు అక్కడ నుంచి ఎంత దూరం ఉందన్న? దగ్గర దగ్గర మూడు కిలోమీటర్లు ఉంది. అంత భయం జగన్మోహన్ రెడ్డి అంటే? ఇంత భయాన్ని మే- చూపిస్తున్నాడా మీకు జగన్మోహన్ రెడ్డి అంటే? ఎందుకన్నా ఈ పిరికి రాజకీయాలు వదిలేయన్న? రాజకీయాలు, ఈ రాజకీయాలు మానేసి బయటకు.